జీవావరణ పిరమిడ్ చూశారు కదా, ఇది ఒక పిరమిడ్.
పిరమిడ్.
ఏ పిరమిడ్ ఇది? జీవావరణ పిరమిడ్.
జీవావరణ పిరమిడ్.
ఇక్కడ 4 రకాల పిరమిడ్స్ గురించి మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ సంఖ్యా పిరమిడ్, జీవద్రవ్యరాశి పిరమిడ్, శక్తి పిరమిడ్, ఏంటి అన్ని రకాల పిరమిడ్స్ ఇక్కడ మనం చూడవచ్చు. ఈజిప్ట్లో పిరమిడ్లు ఉంటాయి తెలుసు కదా,
ఎస్
సార్.
అలాంటి ఆకారంలోనే మనం ఈ పిరమిడ్ల గురించి, జీవావరణ పిరమిడ్ల గురించి మనం నేర్చుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ చూస్తే ఈ ప్రపంచంలోని జీవరాశి అన్నిటికీ కూడా ఆహారాన్ని సరఫరా చేసి సరఫరాదారులు, ఆహారాన్ని ఉత్పత్తి చేసే ఉత్పత్తిదారులు ఎవరని చెప్పాము?
మొక్కలు.
మొక్కలు. ఏ జీవులైనా సరే వాటి ఆహారపు గొలుసు మొక్కలతోనే ప్రారంభమవుతుంది. కాబట్టి వాటిని ప్రపంచ జీవులకు ఆహారాన్ని ఉత్పత్తి చేసే ఆ మొక్కల్ని ఏమన్నా మనం ఉత్పత్తిదారులు అంటాం.
ఉత్పత్తిదారులు.
ఏమంటాం?
ఉత్పత్తిదారులు.
ప్రొడ్యూసర్స్. ఓకే, ఈ ప్రొడ్యూసర్స్ అయిన ఉత్పత్తిదారులైన మొక్కల్ని తినేవి ఎవరు?
ప్రాథమిక వినియోగదారులు.
ప్రాథమిక వినియోగదారులు, Primary consumers. ఈ ప్రైమరీ కన్జ్యూమర్స్ని తినేవి ఎవరు?
Secondary consumers.
Secondary consumers.
Consumers.
Secondary కన్జ్యూమర్స్ని తినే జీవుల్ని టెరిషియరీ కన్జ్యూమర్స్ అంటారు, తృతీయ వినియోగదారులు.
వినియోగదారులు.
తృతీయ వినియోగదారులు.
వినియోగదారులు.
ఓకేనా? ఈ విధంగా ఇక్కడ చూస్తే ప్రొడ్యూసర్స్గా ఎప్పుడు కూడా మొక్కలే ఉంటాయి. ఈ మొక్కల్ని తినే శాకాహార జీవులు ఉడతలు కానివ్వండి, లేకపోతే పురుగులు, కీటకాలు, కుందేళ్ళు, జింకలు, మేకలు, ఆవులు, ఇవన్నీ కూడా ఈ ప్రైమరీ కన్జ్యూమర్స్ కిందకే వస్తాయి.
కుందేలు,
అర్థమైందా? అలాగే ఈ మొక్కలు తినేటువంటి మిడతల్ని కప్ప తిందనుకోండి, ఆ కప్పని ఏమంటాం మనం? మిడతలు ఇక్కడ ఉంటాయి ప్రైమరీ కన్జ్యూమర్స్లో, మొక్కలు ఇక్కడ ఉంటాయి ప్రొడ్యూసర్స్లో. ఈ మిడతల్ని తినేటువంటి కప్పల్ని ఏమంటాం? Secondary consumers.
Secondary consumers.
ఆ కప్పని తినే పాముని ఏమంటాం? టెరిషియరీ కన్జ్యూమర్, తృతీయ వినియోగదారులు అంటాం.
వినియోగదారులు.
ఈ విధంగా 4 దశల్లో ఏంటి ఆహారం అనేది, ఆహారపు సంబంధాల్ని జీవులు అనేవి కలిగి ఉంటాయి. అర్థమైంది? అలాగే తర్వాత జీవద్రవ్యరాశి పిరమిడ్ మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ప్రొడ్యూసర్స్, ఉత్పత్తిదారులు. ఆ ప్రొడ్యూసర్స్ అంటే మొక్కల్ని తినేటువంటి ప్రాథమిక వినియోగదారులు. ఇవన్నీ కూడా శాకాహార జీవులే. చూడండి ఇక్కడ బటర్ఫ్లైస్, రేట్స్, డియర్స్, ఇన్సెక్ట్స్, గోట్స్, ఏంటి ఇవన్నీ కూడా మొక్కలు, గడ్డి లాంటివి తినే శాకాహార జీవులు. వీటిని తినేటువంటి జంతువులు ద్వితీయ వినియోగదారులు. ఏంటది?
ద్వితీయ వినియోగం.
చిరుతపులి, కోడి, పాము. ఏంటి వీటిని తినేటువంటి తృతీయ వినియోగదారులు ఎవరు? సింహం, రాబందు, గద్ద ఇలాంటివి అన్నమాట. అర్థమైందా? ఈ విధంగా స్థాయిలు, ఆహారపు స్థాయిలు అనేవి అమరి ఉంటాయి. వాటిని మనం ఆహారపు గొలుసులు అంటాం. ఈ ఆహారపు గొలుసులు మనం పిరమిడ్ రూపంలో కూడా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఓకేనా? తర్వాత చూడండి, జీవద్రవ్యరాశి pyramid. 90% of the energy at each level is used for life processes. ప్రతి స్థాయిలో, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి స్థాయిలో 90% శక్తి జీవక్రియలు నిర్వహించడంలోనే ఉపయోగపడుతుంది. ఏంటవి జీవక్రియలు చూడండి, రెస్పిరేషన్, రీప్రొడక్షన్, గ్రోత్ ఎక్సెట్రా. శ్వాసక్రియ, జీర్ణక్రియ, విసర్జన క్రియ, రక్త ప్రసరణ, ప్రత్యుత్పత్తి, ఏంటి ఇలాంటి జీవక్రియలకే ఈ 90% శక్తి అంతా కూడా ఉపయోగపడుతుంది అన్నమాట ప్రతి స్థాయిలో కూడా. Only 10% of the energy at each level supports the organisms at the next level. ఒక స్థాయిలో ఉన్నటువంటి జీవుల్లో ఉండేటువంటి శక్తిలో 90% వాటి జీవక్రియలు నిర్వహించుకోవడానికి సరిపోతుంది. మిగతా 10% మాత్రమే ఆ పై స్థాయికి వెళ్తుంది అనమాట. అంటే ఈ జీవుల్ని తిన్న జీవులకి 10% మాత్రమే వెళ్తుంది ఎనర్జీ. ఆ విధంగా ఎనర్జీ అనేది పై స్థాయికి వెళ్ళే కొద్దీ తగ్గుతుంది. అర్థమైందా? చూడండి, ఇక్కడ శక్తిని మనం క్యాలరీస్లో చూపించినట్లయితే ఇది శక్తి పిరమిడ్ అన్నమాట. ఓకేనా? ఇది జీవద్రవ్యరాశి పిరమిడ్, ఇది శక్తి పిరమిడ్, ఎనర్జీ పిరమిడ్. 5 లక్షల క్యాలరీస్ ఎనర్జీ ఉంది మొక్కల్లో, ప్రొడ్యూసర్స్లో 5 లక్షల క్యాలరీ. అర్థమైంది? అంటే ఏ స్థాయిలో అయినా సరే ఇంకా ఎక్కువ క్యాలరీ కావాలంటే ఇంకా ఎక్కువ ఆహారం తీసుకోవాలి. అర్థమైంది? ఈ విధంగా మనం జీవావరణ పిరమిడ్ల గురించి చెప్పుకోవచ్చు. అర్థమైంది కదా మీకు? తర్వాత ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఒక ఆహారపు గొలుసు ఉంది. నేను ఒక ఆహారపు గొలుసును చూపిస్తాను చూడండి. ఇవేమిటి? ఏమిటవి?
సీతాకోక.
సీతాకోక చిలుకలు, బటర్ఫ్లైస్. వీటిని ఇవి తింటాయి. ఇవేమిటి?
కప్పలు.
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 కప్పలు తింటాయి. కప్పల్ని
పాములు.
పాములు తింటాయి. పాముల్ని
గ్రద్దలు తింటాయి.
గద్దలు తింటాయి. అర్థమైంది? ఏం తింటాయి?
గ్రద్దలు.
గ్రద్దలు, రాబందులు తింటాయి అన్నమాట. ఈ విధంగా ఇక్కడ చూస్తే సీతాకోక చిలుకలు ఇవి వేటి మీద ఆధారపడతాయి? మొక్కల మీద ఆధారపడతాయి కదా.
మొక్కల మీద.
అంటే ఇది ప్రాథమిక వినియోగదారులు. వీటిని కప్పలు తింటాయి, ద్వితీయ వినియోగదారులు.
ద్వితీయ వినియోగదారులు.
కప్పల్ని పాములు తింటాయి, ద్వితీయ వినియోగదారులు.
తృతీయ వినియోగదారులు.
ఏంటి ఇవి? ప్రాథమిక వినియోగదారులు సీతాకోక చిలుకలు. ద్వితీయ వినియోగదారులు, తృతీయ వినియోగదారులు పాము.
తృతీయ
ఇదేంటిది పైన ఉన్నది?
ఉన్నత స్థాయి వినియోగదారులు.
ఉన్నత స్థాయి వినియోగదారు. అర్థమైంది కదా? ఇది ఒక ఆహారపు గొలుసు అన్నమాట. ఈ విధంగా కూడా మనం ఆహారపు గొలుసు గురించి చెప్పుకోవచ్చు. మీకు ఇప్పుడు అర్థమైంది కదా, జీవులన్నీ కూడా ఎటువంటి ఆహార సంబంధాలను కలిగి ఉంటాయో మీరు ఒక అవగాహనకు వచ్చారు కదా. ఆహారపు గొలుసు అంటే ఏమిటి, అలాగే food web, ఆహార జాలకం అంటే ఏమిటి, ఆహార జీవావరణ పిరమిడ్ అంటే ఏమిటి, మీరు ఒక అవగాహనకు వచ్చారు కదా. ఈ విధంగా మనం ఆహారపు గొలుసుల గురించి, జీవావరణ పిరమిడ్ల గురించి చెప్పుకోవచ్చు.